శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ సృష్టి శేషగిరి అస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి కుంభరాశి మే మాస ఫలాలు చెప్పబోతున్నాను. అందరూ దయచేసి ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ ఒక్కసారి గిరి ఆస్ట్రో ఛానల్ మరియు సృష్టి ఆస్ట్రో ఛానల్కి ఒక్కసారి అన్సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు అందుతున్నాయో లేదో నాకు సందేహంగా ఉంది. దేశ విదేశాల్లో నా సబ్స్క్రైబర్స్ ఒక్క రిక్వెస్ట్గా మళ్ళీ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నన్ను ఎంకరేజ్ చేయండి. ఇక విషయానికి వస్తే ఈ కుంభరాశి వారికి జన్మరాశిలో ఉండే ఒక శనీశ్వరుడు కొన్ని విధాల నెగిటివ్ ప్రతిఘటనలు కలిగిస్తుంటాడు. అడుగడుగున అవరోధాలు కలిగించినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని మటుకు ఖచ్చితంగా ఇస్తాడు. ఎందుకంటే వీరికి చతుర్థంలో సంచరించే గురువు మార్పు కొద్దిగా మేలుకరంగా ఉంటుంది, కొంత గొప్పలో మేలుగా ఉంటుంది. ద్వితీయంలో సంచరించే కుజుడు కొంత ఇబ్బందికరంగా ఉంటాడు. వాక్కు మూలకంగా సమస్యలు వస్తాయి. కుటుంబంలో కలహ సూచనలు, ఇంటా బయట వాక్ మూలకంగా సమస్యలు వస్తుంటాయి. కావున చాలా తక్కువ మాట్లాడండి, ఆచితూచి మాట్లాడండి, ఎవరితో కూడా కలహాలు పెట్టుకోకండి. వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండండి, మౌనంగా ఉండండి. ఇతరుల విషయాలలో ఎక్కువగా కలగ చేసుకోకపోవడం అనేది చెప్పిన రెమెడీ ఈ మాసం. అలాగే ఎక్కడైనా మిమ్మల్ని ఎవరైనా కొద్దిగా అవమానపరచాలని చూస్తారు, అయినా కానీ కొన్ని విషయాల్లో తగ్గండి, సర్దుకుపోండి. అట్లా ఉంటే ఈ మాసం మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మీ మీద కొన్ని మాటలు పడి రావాల్సిన సందర్భాలు కూడా వస్తాయి. అటువంటి వాటిని కూడా మీరు సర్దుకొని సమన్వయంతో సహనంతో ఉండాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి మీకు. మీ నిత్య జీవితంలో కూడా, కుటుంబంలో కానివ్వండి, ఇంట బయట సామాజికంగా కూడా మీకు కొన్ని పరిస్థితులు ఆ విధంగా ఎదురవుతాయి. అలాగే వ్యాపారాలు కూడా కొద్దిగా మందగిస్తాయి, అనుకున్నంత లాభాలు రావు. ఈ మాసం కూడా నెమ్మదిగా గడుస్తుంది. రుణాలు ఎక్కువగా చేయాల్సి రావచ్చు. అయితే ఆర్థికంగా కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కొత్త వెంచర్ రియల్ ఎస్టేట్ రంగం వారికి కొంతలో కొంత వెసులుబాటు ఉంటుంది. గృహం కొనుగోలు, నిర్మాణం సంబంధించిన కార్యకలాపాలు వేగంగా ముందుకు వెళ్తాయి. గృహం కొంటారు లేదా కట్టుకోవడానికి తగిన ప్రణాళికలు రచిస్తారు. ఇంకా విద్యార్థులకి కొంతవరకు ఉత్తమంగానే ఉంటుందని చెప్పవచ్చు. వీరికి చతుర్థంలో గురువులు అనుకూలంగా ఉంటారు. విద్యాప్రాప్తి, విద్యా విజయం విద్యార్థులకి ఈ విధంగా ఈ మాసం వీరికి ఉంటుంది ఈ కుంభరాశి వారికి. ఆ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకంపై నా ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించవచ్చు.